గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. ఆ.
పదహారవ మంత్రం. పూషన్నే కర్షే యమసూర్య ప్రజా సత్యే ప్యూహరస్మిన్ సమూహ తేజః యత్తే రూపం కళ్యాణతమం తత్తే పశ్యామి యోసావసౌ పురుషస్సోహమస్మి. ఈరోజు ఏమంటున్నారంటే, పరమాత్మని ప్రార్థన చేయటానికి ఆయన స్వరూపం మనకి తెలియాలి. ఎక్కడన్నా కనిపించిందా? విగ్రహాలలో వాళ్ళు చెక్కిన రూపాన్ని చూస్తున్నావే గాని ఆ పరమాత్మను చూడల. కాబట్టి పరమాత్మ మనం పూజ చేయాలి అన్నా, పరమాత్మని ధ్యానం చేయాలన్నా, ప్రార్థన చేయాలన్నా ముందు మనకు పరమాత్మ అంటే ఎవరో తెలిసి ఉండాలి. జనరల్గా మనస్సు అందం ఎటుంటే అటుపక్కకి తిరిగి చూస్తుంది. కంటికి ఇంపుగా కొంచెం విలక్షణంగా కనిపించినా కానీ ముందు ఆ రూపాన్ని చూస్తుంది. ఇంత ఘనంగా చూసిన దానికంటే కూడా ఆశ్చర్యకరంగా కనిపించినటువంటిది ఏదన్నా ఉంటే దాన్ని చూడగలుగుతావు. అంతేగాని లేకపోతే మనస్సు అటు వెళ్ళదు. ఆకర్షణీయమైన వస్తువులు మనస్సును తన వైపు తిప్పుకుంటే అంతకంటే ఆకర్షణీయమైనటువంటివి కనిపిస్తే తప్ప మనస్సు వాటిపై నుండి మరొక వైపుకు తిరగదు. ఇప్పుడు ఇక్కడ నీకు అర్థం కావాల్సింది ఏంటంటే, రంగురంగుల దృశ్య ప్రపంచాన్ని చూడటానికి అలవాటు పడినటువంటి ఈ మనస్సు ఏ రంగులు లేనటువంటి యొక్క ఈ పరమాత్మ ఇదేని చూడు అని చెబితే ఇప్పుడు ఈ మనస్సు దాన్ని చూసి ఆగిపోతున్నదా? ఆగట్లా. ఎందుకని? బాహ్య ప్రపంచ అందాల కంటే అందంగా నీకేమీ కనపడల. ఇక్కడ భగవంతుడు అన్నిటికంటే కూడా చాలా అందంగా ఉంటాడు. నువ్వు చూస్తున్నటువంటి శబ్దస్పర్శ రూపరసగంధాల కంటే ఆయన చాలా అధికుడుగా, చాలా గొప్పగా కనపడతాడు. అలాంటి పరమాత్మను ఎప్పుడన్నా చూశామా? భగవంతుడికి అటువంటి రూపం ఒకటి ఉంది. ఒక చెట్టుకి తెల్లటి పూలు పూస్తున్నాయి, మంచి సుగంధం ఉంది.
ఒక చెట్టుకి ఎర్రటి పూలు పూస్తున్నాయి, అదొక రకమైన సుగంధం ఉంది. ఒకదానికి పసుపు పూలు పూస్తున్నాయి, ఒకదానికి అసలు పూలే పూయో పచ్చటి చెట్లు ఉంటాయి. ఒకదానికి ఇంతింతలావు కాయలు కాస్తాయి, ఒకదానికి ఇంతలావు కాయలు కాస్తాయి, అవి పన్ను తీయగా ఉంటాయి. అసలు ఒక అద్భుతమనమాట. ఒక రకానికి ఒక రకాన్ని చూస్తే దానికి దానికి పోలికలు లేకుండా ఉంటాయి. ఇన్ని రుచులు, ఇన్ని రకాలైనటువంటి రంగులు, ఇన్ని రకాలైనటువంటి యొక్క వ్యత్యాసాలతో కూడినటువంటి ఆకారాలు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి అందం, ఇవన్నీ ఎక్కడ నుంచి వచ్చినాయి? మరి ఇన్ని రకాలుగా ఉన్నటువంటి వైవిధ్యాన్ని సృష్టించిన వాడు ఎంత అందంగా ఉండాలి? అదేంటండి వాడు కురూపైతే చేయడా అంటావు. నువ్వు ఏదైనా ఒక శిల్పాన్ని చెక్కమని ఆ శిల్పాచారికి గనక ఇచ్చినట్లయితే అతను చెక్కినటువంటి శిల్పంలో అతని భార్య యొక్క అందము, అతని యొక్క కూతురు యొక్క అందము, లేదా అతని యొక్క అందమైన పోలికలో, లేకపోతే అతని ప్రియురాలి యొక్క అందమైన పోలికలో ఆ బొమ్మలో ఉంటాయి, ఆ అమ్మవారి విగ్రహంలో ఉంటాయి. అంటే అర్థం ఏంటి?
భావన
నీ మనస్సులో ఏదైతే ఉందో అటువంటి పోలికలే దానికి వస్తాయి.
వాడి భావన అట్లా ఉంది.
అంటే ఇప్పుడు ఆయనలో ఏమి ఉండాలి? ఇవన్నీ ఉన్నాయనే కదా. ఈ వైవిధ్యాలను ఆయన సృష్టి చేశాడు అంటే ఎనభై నాలుగు లక్షల రకాలు ఇవి. ఇంత అందమైనటువంటి సృష్టిని నీకు ఇవ్వగలిగిన వాడు వాడెంత అందంగా ఉంటాడో ఆలోచిస్తే ఇప్పుడు వాడి అందాన్ని ఎలా చూడాలి అనేటువంటి భావన నీ మైండ్లోకి వస్తుంది. భగవంతుడికి అటువంటి రూపం ఒకటి ఉంది. లోకంలో కనిపించే అందాలన్నీ దానిలో నుంచే వస్తున్నాయి. ఇది భగవంతుడు మనకి తెలియజేస్తూ ఉన్నటువంటి స్వరూప స్థితి. ప్రతి రూపంలో ఒక వైవిధ్యం అనేటువంటిది ఉంది. ఈ లోకంలో కనిపించే వస్తువులన్నిటికంటే గొప్పదైన, ఆకర్షణీయమైన, క్షేమకరమైన ఒక దివ్యస్వరూపం భగవంతుడికి ఉంది. ఒక్క సంపదని సృష్టించినటువంటి ఎవడో ఒకడిని పట్టుకొని వాడు గొప్పోడు అంటున్నావు కదా. గనుల్లో బంగారం, వెండి, రాగి, ఇత్తడి, కంచు, లోహాలు, ఎన్ని లోహాలు, ఎన్ని రకాలైనటువంటి యొక్క ఆ సంపద. మరి ఇంత గొప్ప విచిత్రమైనటువంటి సృష్టి, ఇంత సృష్టిని పరిపాలన చేసేటువంటి ఆ పరమాత్మ ఎట్లా ఉంటాడు అని ఎప్పుడన్నా అనుకున్నావా? కాబట్టి ఆ పరమాత్మని నువ్వు చూడటమో, ఆ పరమాత్మని ఎలా ఉపయోగపెట్టుకోవాలో నువ్వు తెలుసుకోవడం అనేటువంటిది నీ కర్తవ్యం. అంతటా నిండున్నాడు కాబట్టి వాడిని పట్టుకుంటే రోగాలు తగ్గుతాయి, ఆరోగ్యంగా ఉంటావు, జ్ఞానంతో ఉంటావు, తేజోవంతంగా ఉంటావు, నీలో ఉన్నటువంటి ఆత్మశక్తి పెరుగుతుంది. ఎంత గొప్పతనం ఉంది ఇప్పుడు ఇక్కడ. ఆకర్షణీయమైన క్షేమకరమైన ఒక దివ్య స్వరూపం. నువ్వు బతకాలి అంటే వాడే ఉండాలి, నువ్వు శ్వాస పీలవాలంటే వాడే ఉండాలి. ఏ డాక్టరు నీ శ్వాసను ఏమి ఇవ్వలేడు. అటువంటి పరమాత్మ యొక్క సత్తాని ఎప్పుడు తెలుసుకుంటావు? అటువంటి వాడిని ఎప్పుడు చూస్తావు నువ్వు? కాబట్టి దివ్యమైనటువంటి దివ్య స్వరూపమైనటువంటి ఆ భగవంతుడికి ఆ రూపం ఉంది, రూపం ఉంది కానీ కనపట్టు. వాడిలోనే ఇవన్నీ ఉన్నాయి. అందుకని వాడికంటే గొప్పవాడేవాడు లేడు, అన్ని వాడే చేస్తాడు. అంటే ఇదంతా సాధ్యమా అసాధ్యమా? దేనికి సాధ్యం? భగవంతుడికి సాధ్యం. అందుకనే మొట్టమొదటి గురు బ్రహ్మ, అని చెప్తాడు. గురువు బ్రహ్మస్థితి కలిగినటువంటి వాడు, అంటే సృష్టి చెయ్యగలడు. అందుకనే నువ్వు వాడి దగ్గర పోయినప్పుడు నాకు అది కావాలి ఇది కావాలని నువ్వు అడగక్కర్లేదు, వాడికి తెలుసు. నువ్వు నిన్ను త్యాగం చేసుకునేటువంటి బుద్ధి ఉన్నప్పుడు మాత్రమే నీకు వాడు గురు బ్రహ్మగా కనపడగలడు. గురు సన్నిధిలో అక్కడ ఉన్నంత మాత్రానే నా అనుమానాలన్నీ తీరిపోతాయి, నా కోరికలన్నీ తీరిపోతాయి, నా ప్రశ్నలన్నీ తీరిపోతాయి. ఇదే మాట కందార్థంలో చెప్పాడు ఆయన. మూడు మంత్రాలు నీకు ఇస్తున్నా, ఈ మూడు మంత్రాలని ధ్యానం చేయి, నీ యొక్క ఈప్సితములన్నీ తీరుతాయి. ఈప్సితములంటే కోరికలు, నీ కోరికలు మొత్తం నెరవేరుతాయి పో అన్నాడు. సృష్టించగలడు తాను. ఇది గురు బ్రహ్మ. గురోర్ విష్ణు, విష్ణువు యొక్క పనేంటి? పోషించటం. అన్నిటినీ పోషిస్తాడు, సకల జీవరాశులని పోషిస్తాడు. గురుదేవో మహేశ్వర, వాడికి కోపం వచ్చింది లయం చేసేస్తాడు. అది బంధం కావచ్చు, లేదా అవతల ఆప్యాయత కావచ్చు, ఒక్కొక్కటి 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 తొలగించేస్తాడు. నీ ఇష్టం వచ్చినట్టుగా మనసులో సంకల్పాలు చేయకూడదు. నువ్వు ఏదైతే అనుకుంటుంటావో వాడి మనసులో అదే రిఫ్లెక్ట్ అవుతుంది. అద్దంలో నీ మొహం చూసుకుంటే ఏం కనిపిస్తుంది? అద్దంలో నువ్వు ఏం చూసావో అదే ఇప్పుడు ఫలితంగా వస్తున్నది. ఇప్పుడు కర్త ఎవరు ఇక్కడ? నువ్వే. కర్మ ఎవరు? నువ్వే. క్రియ ఎవరు? అది నువ్వే. కర్త కర్మ క్రియ నువ్వే. వీటన్నిటికీ కారణం నువ్వే. అటువంటి గురువు దగ్గర నేనున్నాను. నేను ఇంత గొప్పగా గౌరవించాలి, నా గురువుని నేను ఇంత గొప్పగా చూడాలనుకున్నా, నా భగవంతుణ్ణి నేను ఇంతగా చూడాలనుకున్నా, మర్యాద చేయాలనుకున్నా, కానీ నా చేతనైనంత వరకు గొప్పగా చూస్తున్నా. నువ్వు అలా చూసుకోవాలనుకుంటున్నావు. నీ మనసులో ఉన్నదే ఆయన మనసులో రిఫ్లెక్ట్ అయింది. పూర్ణమేవ అవశిష్యతే, పరిపూర్ణమైనటువంటి స్థితే మిగిలి ఉంటున్నది. నేను పరిపూర్ణమైనటువంటి పరమాత్మ స్వరూపాన్ని చూస్తున్నానని నువ్వు అనుకుంటున్నావా? ఏకలవ్యుడు గురువు గారి మీద దృష్టి పెట్టుకున్నాడు. వాడి మనసులో వాడికే ప్రేరణ కలిగింది, నువ్వు ఇలా వెయ్యి అని. ఇప్పుడు వాడేమనుకున్నాడు, నా మనసులో నా అంతఃకరణలో నా గురువు ప్రకాశించి నా ఆ గురువు నాకు ఈ విధంగా చెయ్యనే ప్రే ప్రేరణ ఇస్తున్నాడు, అందుకని నేను చేస్తున్నాను. ఇప్పుడు గురువు నేర్పాడా లేకపోతే వాడు నేర్చుకున్నాడా? నువ్వు గురువు ఒకటే కాబట్టి గురుస్వరూపం నిన్ను ఆవహించినప్పుడు ఆటోమేటిక్గా నీకు తెలియకుండా నువ్వు అదే పని చేసేస్తావు. అందుకని ఆయన అన్నది, పలికేటిది భాగవతం బట పలికించేటి వాడు రామభద్రుడట. వాడు చెప్పాడు నేను అన్నా. వాల్మీకి ఆ పుట్టలో ఏడు ఏడున్నర సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు తపస్సు చేసుకొని బయటకు వచ్చిన తర్వాత చెట్టు మీద రెండు పిట్టలు ఆడుకుంటూ ఉంటాయి. వేరే పోయేవాడు ఆ పిట్టల్లో ఒక పిట్టను కొట్టాడు. కింద పడి ప్రాణాలు కోల్పోతున్నది. ఇది చూసి అనుకోకుండా ఇతను సంస్కృతంలో ఒక శ్లోకాన్ని చెప్పేస్తాడు. ఆ ధ్యానం వల్ల లోపల ఏర్పడినటువంటి గురువు నువ్వయ్యాడు. ఇప్పుడు గురువు మాట్లాడుతున్నాడు, నువ్వు కాదు మాట్లాడుతుంది. అందుకని వాడిని వాల్మీకి అన్నారు. ఇప్పుడు ఒక మహర్షిలాగా బ్రతికాడు. ఋషి అంటే సత్యములో మునిగి ఉన్నటువంటి వాడయ్యాడు. సత్యమేంటి? పరమాత్మ. అంటే ఇప్పుడు దేహంలో వీడు వర్తించడంలా సత్యమైన పరమాత్మలో వర్తిస్తున్నాడు.
అలాంటి నీ యొక్క స్వరూపాన్ని నీ రూపు నా రూపుగా భావించు సలలితాభావ దృష్టి నొసంగుమయ్య రామ రాఘవ శ్రీరామ రామ రామ. అంటే ఇది ఎలా జరిగింది? గురుదర్శన మాత్రేనా. ఆయనని ఆయన సమర్పించుకుంటున్నాడు, గురువు నీకు సమర్పించుకుంటున్నాడు కాబట్టి నీలో ఐక్యమైపోతున్నాడు. ఇప్పుడు ఎవరున్నారు ఇక్కడ? గురువే ఉన్నాడు, శిష్యుడు లేడు ఇక్కడ. అందుకనే చెప్పాడు, గురువు శిష్యుడు ఏ శిష్యుడు గురువు ఏ, గురువు శిష్యుల సందు గురు తొక్కటాయే, గురువు శిష్యుల సందు గురుతూ తానెరిగితే గురుతే లేకపోయే పరిపూర్ణమాయే. ఇక్కడ ఒక గాలి ఉంది, అంతలో మల్లెపూలు వచ్చినాయి ఇక్కడికి. ఆ మల్లెపూల నుంచి వచ్చినటువంటి గాలి ఈ గాలితో కలిసిపోయి ఈ ప్రాంతం అంతా మల్లెపూల వాసనతో నిండిపోయింది. ఇప్పుడు ఇందాక గాలి ఉందా లేదా ఇక్కడ? అయితే ఇప్పుడు ఎట్లుందా గాలి? మల్లెపూల వాసనతోటి ఉంది. ఏ గాలి ఉంది? మల్లెపూల గాలి ఉంది. బాహ్యంగా నువ్వు చూసేది ఏది నిజం కాదు, అంతరంగా నువ్వు చూస్తున్నది ఏదైతే ఉందో అది మాత్రమే సత్యం. అంతరంగా ఉన్నటువంటిది బాహ్యంగా ఉన్నటువంటి దానిని పట్టించుకోదు. ఆ తత్వస్థితి, శరీర స్థితి వేరు, తత్వస్థితి వేరు. శరీరాన్ని పట్టించుకోనున్నంత కాలం తత్వస్థితిని చేరలేవు. తత్వస్థితిని పట్టించుకుంటే శరీర స్థితిని నువ్వు పట్టించుకో. అది చెప్తాడు ఇక్కడ. హే భగవాన్, నువ్వు ఏనాడు అనుగ్రహిస్తే ఆనాడు నిన్ను నేను ప్రార్థన చేయగలుగుతా. What is the meaning? అనుగ్రహం అంటే ఏంటంటే, గురుదర్శనం అయింది, మనస్సు పనిచేయకూడదు. అంటే ఏంటి? ఇందాకదాకా పరిసరాలను గుర్తిస్తున్నటువంటి మనస్సు మల్లెపూల వాసన తగలంగానే మత్తెక్కినట్టు ఆ మైకంలోకి వెళ్ళిపోతుంది. అట్లానే ఆ పరమాత్మ నిజంగా నీకు తెలిస్తే నీ శరీరాన్ని నువ్వు మర్చిపోయావా? ఆ స్థితిని ఎప్పుడైనా అనుభవించావా? ఈ ప్రకృతితో సంబంధం లేకుండా ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి పరవశం, మేల్కొని ఉండి గాఢ నిద్ర స్థితిలో ఉన్న సుఖాన్ని నువ్వు మేల్కొని అనుభవించాలి. తెలివి ఉండి తెలివి లేని స్థితిని అనుభవించాలి. ఎరుకతోటి ఎరుక లేని స్థితిని అనుభవించి ఎరుకను వదిలిపెట్టేయాలి. అది ఆయన అనుగ్రహం కావాలి అంటాడు. అనుగ్రహం అంటే ఏంటంటే ఆ పరమాత్మని దర్శించేటువంటి స్థాయికి మనస్సుని నీవే పట్టుకెళ్ళాలి. అప్పుడు నువ్వు పరమాత్మను చేరగలుగుతావు అంటాడు. అందరూ పండితులే, పుస్తకాలు చదువుకొనే నీకు చెప్తున్నారు, అనుభవం ఉండి కాదు. అనుభవం ఉన్నటువంటి వాడికి ప్రపంచం మీద అంత పెద్ద అభిలాష ఉండదు. నువ్వు ఖచ్చితంగా దీంట్లో ఇమడగలవు అని ఆయన అనుకుంటే నీకు ఆ విద్యని చెప్తాడు. అట్లానే ఈ బయలులో ఉన్నటువంటి యొక్క స్థితిని నువ్వు ఎలా అనుభవించాలో ఆ మర్మం ఎప్పుడు చెప్తాడు? జ్ఞానం తెలిసిన వాడైతే ఖచ్చితంగా మగపిల్లాన్ని కనాలి అంటే వాడు ఎట్లా ఉండాలా, ఏం చేయాలా, ఎట్లా ప్రవర్తించాలో వాడికి తెలుసు. ఆడపిల్లని కనాలంటే ఆడపిల్లని ఎప్పుడు కనాలా, ఎట్లా కనాలా, ఆ పద్ధతులు ఏంటి, ఎట్లా అయితే ఆడపిల్లలు పుడతారు వాడికి తెలుసు. ఈ ఆచరణ ఎవరికి తెలుస్తుంది? గురువుకు తెలుస్తుంది. ఆ పాండిత్యం అనేదాన్ని అనుభవానికి తెచ్చుకోవాలి. ఇందులో ఏది అసాధ్యం కాదు. అడుక్కు తినాలన్నా ఇదే తెలివి, కోటీశ్వరుడివి కావాలన్నా ఇదే తెలివి. అట్లానే ఇక్కడ భగవాన్ నీ యొక్క అనుగ్రహం నా మీద ఉన్నట్లయితే నేను నిన్ను చూడగలుగుతా. అందుకని ఇప్పుడు నువ్వు నన్ను అనుగ్రహించు. మొద్దులనైనను వెళ్తురు బద్ధుల బద్ధత్వం అడవి పాల్చేతురు మీ వద్దకు వచ్చి వినిన బోధోక్తమైన సూక్తులు కృపి అందుకు తగిన యుక్తులు చెప్పి. అంటే ఇదే మాట, మీరు కరుణిస్తే నేను పరమాత్మనైతాను అని, మీ అనుగ్రహం నా మీద ఉంటే. అట్లానే గురుడెరిగింతు నేను, సరేనైనా అట్లానే ఎరిగిస్తాను అనగానే శిష్యుడే ఉన్నాడు. ఏ రీతి వినమంటే ఆ రీతి వినియేదా, ఆనాతివ్వండి తోరాములు మీ బోధ. అంటే ఏంటి, నీ రూపాన్ని నేను ధ్యానం చేసుకోవాలంటే నీ రూపం నాకు తెలియాలిగా. ఇప్పుడు నీ రూపాన్ని నాకు తెలియపరిచేటువంటి జ్ఞానం నీ దగ్గరేగా ఉంది. నేను నిన్ను శరీరంగా చూస్తున్నా ఇప్పుడు గురువుని, కానీ భగవంతుడి జ్ఞానాన్ని నువ్వు నాకు చెబితే కదా నాకు తెలిసేది. కాబట్టి భగవద్జ్ఞానాన్ని నేను ఎలా పొందాలో చెప్పు. కాబట్టి ఆ పద్ధతిని నువ్వు నాకు తెలియపరిస్తే నేను నిన్ను తెలుసుకుంటా. కానీ ప్రపంచమంతా అడ్డముంది. అందుకనే ఆయన అన్నాడు, తొలగంద్రోయంజాలు లక్షణయుతమై వినువారికి, ఆ పరమాత్మ ఎలా ఉన్నాడో తెలుసుకోవాలనే తపన ఉన్నటువంటి వాడికి నేను చెప్పిన పద్ధతిలో తెలుసుకున్నట్టయితే ప్రపంచాన్ని ఊరికి అట్లా పక్కకి నెట్టేసి వెళ్ళిపోతాడు. శరీరం అనే మత్తులో ఉన్నావు, సుఖమనే మత్తులో ఉన్నావు, ఈ రెండింటిని వదిలిపెట్టాలి. నీవు నాకు అటువంటి రూపాన్ని దర్శింపచేసే సమర్థుడవు, కానీ నేను అది అనుభవించాలనుకుంటున్నాను అంటూ భగవంతుణ్ణి ప్రార్థించడం నేర్చుకో ముందు. అలా నేర్చుకున్నప్పుడు ఏమవుతుంది, ఆ భగవంతుడి అనుగ్రహం పొందటానికి కావాల్సినటువంటి యొక్క యోగ్యత వస్తుంది. ఇప్పుడు గురు పూజ చేస్తూ ఉంటాం. గురు పూజ చేసేటప్పుడు అచలాయ నమః, అనంతాయ నమః, అప్రమేయాయ నమః, అచింత్యాయ నమః, అవాంగ్మానసగోచర. నీకు ఆ రూపం అర్థమైందా? మరి అర్థం కాకుండా నువ్వు పేర్లు చదివే ఉపయోగం ఏంటి? నువ్వు దాన్ని ఎలా ధ్యానం చేయాలో తెలిస్తే నీకు తగ్గుతాయి. కాబట్టి ఇక్కడ పూషన్ ఏకర్షే యమ సూర్య ప్రజాపత్య వ్యూహరస్మిన్ సమూహతేజ యత్త రూపం కళ్యాణతమం తత్తే పశ్యామి యోసావసౌ పురుషస్సోహమస్మి. ఆ పురుషుడెవరు? ఇప్పుడు ప్రత్యక్షంగా ఈ సృష్టి మొత్తాన్ని పోషిస్తున్న వాడెవరు? ఇప్పుడు ఆ పరమాత్మను నువ్వు ప్రత్యక్షంగా చూడల, ఒక రాయో ఒక కొండో ఒక గొట్టో ఒక రూపమో అనుకుంటున్నావు. ఆ గుడిలో ఉన్నటువంటి విగ్రహం వల్ల ఆ గుడి దగ్గర ఉన్నటువంటి కప్ప కూడా బ్రతకటంలో. మరి దేని వల్ల బతుకుతున్నాయి? సూర్యుడి యొక్క కాంతి వల్ల బతుకుతున్నాయి. ఆయన కాంతి, ఆయన వేడి, ఆయన ఇది లేకపోతే నువ్వు బ్రతకలేవు. ఎవరతను? పూషన్ అని పిలుస్తున్నాం. కాంతివంతమైనటువంటి వాడు, తేజోవంతమైనటువంటి వాడు, విశ్వాన్ని పోషించువాడు అని మనం పిలుస్తున్నాం. సూర్యుడు ప్రత్యక్షంగా వీటన్నిటిని పోషిస్తున్నాడు కాబట్టి మనం సూర్యుడు అనుకున్నాం. ఇప్పుడు సూర్యుడిని కూడా పోషించేవాడు వాడు. మరి వాడిని ఎప్పుడు చూస్తావు? వీడే ఇంత కాంతివంతంగా ఉంటే వాడెంత కాంతివంతంగా ఉంటాడు?
కాబట్టి ఏకర్షే అద్వితీయుండవైనటువంటి ఓ ఋషి, అద్వితీయుడైనటువంటి వాడు, వాడు తప్ప ఇంకొకటి ఏమీ లేదు ఇక్కడ. ఋషి అని ఎందుకంటున్నా? ఋతం అంటే సత్యం, సత్యములో మునిగి ఉన్నటువంటి వాడు ఆయనే సత్యమైనటువంటి వాడు. ఆయనలో అన్ని జీవరాశులు మునిగి ఉన్నాయి, అందువల్ల ఆయన సత్తా వల్ల ఇవన్నీ బతుకుతున్నాయి. కాబట్టి ఓ ఋషి అని అర్థం. ఋషి ముందు చూపు గలవాడు. నువ్వు పుట్టక ముందే వాడు పుట్టి నీకు ప్రాణాన్ని ఎలా ఇవ్వాలో వాడు తెలుసుకొని ఉన్నాడు. నీకు ఆహారం కావాలి, ఆహారానికి కూడా ప్రాణం ఇచ్చి ఆహారాన్ని పండించి నీకు ఆహారాన్ని అందిస్తున్నాడు. వాడిలాంటి తెలివిగలిగినటువంటి వాళ్ళని కొన్ని వేల మందిని సృష్టించాలి అనుకుని ఒక పురుషుణ్ణి సృష్టించి మళ్ళీ ఒక స్త్రీని సృష్టించి ఆమెకు గర్భధారణ ఎలా కలగాలో ఆ ప్రక్రియను ఇంత ఏర్పాటు చేసి ఆమె గర్భంలో శిశువు తొమ్మిది నెలలు పెరిగేటట్టు చేసి తొమ్మిది నెలల తర్వాత ఆమెలో నుంచి మరొక రూపాన్ని బయటకు వచ్చేటువంటి ప్రక్రియ మొత్తం వాడే చేశాడు. అంతటి ముందు చూపు కలిగినటువంటి వాడు ఆ పరమాత్మ. అందుకనే భగవద్గీతలో ఆయన అంటాడు, ఏదైతే నీవు తెలుసుకోవాల్సిన వస్తువు ఉందో అది తెలుసుకున్న తర్వాత ఇంకేదైతే తెలుసుకోవాల్సిన అవసరం లేకుండా పోతుందో దానిని గురించే నీకు చెబుతున్నాను అర్జున, అది నేనే. కృష్ణం కృష్ణం కృష్ణం, ఆ కృష్ణం వందే జగద్గురుం అని ఆ కృష్ణ స్వరూపం నీకు అర్థమైనట్లయితే ఈ విగ్రహాన్ని చూడవు. నీలతో ఏద మధ్యస్థ విద్యుల్లేకేన భాస్వర నీవారశోకవర్తన్వే పీతాభా స్వచ్ఛనూపమా పేరు. అందుకని దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం పరబ్రహ్మం కాదు, దీపముల్లో ఉన్నటువంటి జ్యోతి స్వరూపం పరబ్రహ్మ స్వరూపం. దానికే కాంతి లేదు, కానీ కాంతులన్నిటికీ కారణం అదే. అందుకని ముందు చూపు కలవాడు, వెనుక జరిగింది తెలిసినవాడు, వెనకేం జరిగిందో, ఇప్పుడు రేపేం జరగబోతుందో, ఇప్పుడేం జరుగుతున్నదో త్రికాల జ్ఞాని ఆయన. ఎందుకంటే కాలానికి ఆయన అధిపతి కాబట్టి క్రాంతి దర్శకుడు అంటాం. క్రాంతి దర్శకుడు అంటే ఆ తేజస్సుని వెలువరించగలిగినటువంటి వాడు. ఆయన ఋషి అని ఎందుకన్నాము? ఆయనే సత్యం కాబట్టి. మరి లోకంలో ఋషులు అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, మరి వాళ్ళందరినీ కూడా సత్యం తెలిసిన వాళ్ళు అందామా? అగ్నిలో నువ్వు నిలబడితే కాలిపోతావు, ఎండలో నిలబడి ఎంత అగ్ని ఉన్నా కానీ బొబ్బలు ఎక్కుతాయో కానీ నువ్వు చచ్చిపోవు. ఈ ఋషికి కోరికలు ఉన్నాయి, వాడికి అదేం లేదు. వాడే అన్నిటికీ ముందు వెనక ఉన్నటువంటి వాడు. తనకి ముందు వెనుక చూపుటకు మరొకడి అనుగ్రహం అక్కర్లేని ఋషి ఆయన, అద్వితీయుడు. అలాంటి వాడిని ఋషి అంటున్నాం. ఇప్పుడు ఆయన్ని పరమాత్మ, ఇంతకుముందు నేను ఎలా బ్రతికానో నీకు తెలుసు, ఇకపై నేను ఎట్లా ఉండాలో కూడా నీకు తెలుసు, ఇప్పుడు నేను ఎట్లా ఉన్నానో నీకు తెలుసు, ఎలా మార్చుకోవాలో కూడా నీకే తెలుసు. నీ అంతట నువ్వు మారితే కష్టమైనా కానీ సులభమైన నన్ను పట్టుకోగలుగుతావు. ఒకవేళ నేను నియమించాననుకో, నువ్వు అలా ప్రవర్తించగలవా? ఒకవేళ ఆయన ఉన్నాడు ఒక్కడే, మరి ఆయన చెప్పినట్లు మనం వినాలి కదా. మన ప్రవర్తన మనకుంది, మన ఆలోచనలు మనకున్నాయి. నీకు నచ్చినట్లు చెప్తే గురువు ఎందుకు? కాబట్టి ఆ భగవాన్ పేరేమి? యమధర్మరాజు అంటామే. యమధర్మం అంటే ఏంటి? అంతకంటే గొప్ప ధర్మం ఏమీలే. ఈ ధర్మాలన్నిటికీ కూడా అతిక్రమించినటువంటి ధర్మం.
యమ అని ఎందుకు పేరు పెట్టారంటే నియమించేవాడు అని అర్థం. ఈశానంగానే నియమించేవాడు అని. కాబట్టి యమ అంటే ఎవరు? ఈశుడే. ఆయనకి రుద్రుడు అని పేరు. ఆ భగవానుని యమ అనగా నియమించువాడు అని అర్థం. నియమించేవాడివి. నేను నియమిస్తే మాత్రం మీరు ప్రవర్తిస్తారా? ఈ సంశయం నీకొద్దు. సృష్టి వీరతి, వీరందరినీ పెంచువాడవు. నువ్వే కదా వీళ్ళందరినీ కూడా పోషిస్తున్నావు. నువ్వు లేకపోతే ఈ జీవులే ఉండవు కదా. కనుక ఆయన్ను సూర్య అని అంగీకరించాం. సూరి అంటే ఎవరు? గొప్పవాడు అని. సూర్యుడు అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రాణులన్నిటికంటే గొప్పవాడు అని. అంతేకాదు ప్రాజాపత్యం, ఈ సృష్టి మొత్తాన్ని పరిపాలన చేసేవాడెవడు? ఈ భూగోళానికి సూర్యుడే అధిపతి. ఇప్పుడు ఇట్లా పరమాత్మను తెలుసుకుంటానికి ప్రయత్నించాలి. కాబట్టి ఈ జీవులు అందరికీ కూడా నీవు పతివి. పతి అంటే ఎవరు? పరిపాలించేటువంటి వాడు, వీటన్నిటిని భరాయించేటువంటి వాడు. వ్యూహరశ్మిన్, నీవు చాలా గొప్ప కాంతి కలిగినటువంటి వాడివి కాబట్టి అతడిని పోషించేటువంటి భగవంతుడు ఎంత కాంతి కలిగినటువంటి వాడై ఉంటాడు. కొన్ని కోట్ల మంది సూర్యుళ్ళు ఒకసారిగా ఉదయిస్తే కూడా అతని కాంతి యందు ఖద్యోతములే అయి ఉంటాయి. ఖద్యోతములంటే మినుగురు పురుగులు. కాబట్టి ఈ సృష్టిలో ఉన్నటువంటి సూర్యగోళాలు ఇట్లాంటివన్నీ కూడా అట్లా మెరిసి అట్టపోతాయి. కానీ ఆ పరమాత్మ శాశ్వతంగా ఉంటాడు. అందుకని ఆయన అంటాడు, నచంద్ర సూర్యో భాతి నచంద్ర తారకం నేనా నేనాని విద్యతో కుతోయమగ్ని. సూర్యచంద్రులేకే దిక్కులేవయ్యా, నా వల్లనే అవి ప్రకాశిస్తున్నాయని నేను చెబుతుంటే అగ్నిని పట్టుకొని వీడే ప్రాణస్వరూపుడు, వీడే ఆత్మ, కాబట్టి వీడే దిక్కు అని అంటావేంటి? కాబట్టి ఇంతకంటే గొప్పవాడైనటువంటి పరమాత్మ అనేవాడు ఒకడున్నాడు, వాడు నేనే. ఈ సూర్యచంద్రులు కానీ నక్షత్రాలు కానీ ఇవన్నీ కూడా చిన్న చిన్న మినుగురు పురుగులు లాంటివి, ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి. కాబట్టి ఇప్పుడు సూర్యుడిని నమ్మి కూర్చోమన్నాడా? అంత కాంతి కలవాడిని చూడగలమా మనం? కాబట్టి రశ్మిన్ వ్యూహ, ఈ కిరణాలన్నిటినీ పక్కకి తొలగించు. సమూహ తేజ, నీ యొక్క దివ్యమైనటువంటి తేజస్సును నేను చూచుటకు వీలుగా ఒక చోటికి చేర్చు, అప్పుడు నేను నిన్ను చూడగలుగుతాను. ఈ ఆకాశం నిండా వ్యాపించిన కిరణములు నీవి. అంటే ఏంటి? ఆకాశం నిండా నిండుకోనున్నటువంటి ప్రాణశక్తి ఏదైతే ఉందో ఇదంతా నీదే, కానీ నీవు వేరు, కిరణాలు వేరు, సూర్యుడు వేరు అన్నట్లుగా. కాబట్టి ఒక భూతద్దం అడ్డం పెట్టామనుకోండి, కాంతి కిరణాలన్న ఒక చోట పోయి కింద ఒక పాయింట్ లాగా ఏర్పడుతుంది. అట్లానే నీ కాంతి కిరణాలను ఒక పక్క నెట్టేస్తే నేను నిన్ను చూడగలుగుతాను. ఆ అర్హతని నువ్వు సంపాదించుకోవాలి. ఆయనే తీసేస్తాడు, కానీ ఆయన తీసేయటానికి కావాల్సినటువంటి అర్హత నీకు రావాలి కదా. అప్పుడు నీ యొక్క రూపాన్ని నేను చూడగలుగుతాను. భయంకరమైన రూపాన్ని చూచుటకు వీలు లేదు. విశ్వరూప సందర్శన యోగంలో అర్జునుడికి చూపించినటువంటి రూపాన్ని చూసి పూర్వంలో నీ రూపం ఏముందో ఆ రూపంలో మళ్ళీ నాకు దర్శనమే కృష్ణ, నన్ను కాపాడు అని ఆయన భయకంపితుడవుతాడు. అట్లానే ఇక్కడ నువ్వు కూడా అంతే. కాబట్టి వికృత రూపాలైనటువంటి ప్రకృతి రూపాలు నీకు అక్కర్లేదు, వాటిని తీసేయి, వాటి జోలి నేను రాను. కాబట్టి ఎత్తే రూపం కళ్యాణతమం, కాబట్టి నీ అద్భుతమైనటువంటి అద్వితీయమైనటువంటి దివ్యమోహనాకారంగా ఉండేటువంటి ఆకారాన్ని నాకు చూపించు. అది నేను చూడగలుగుతాను తప్ప అంతటా వ్యాపించిన రూపాన్ని నేను చూడలేను. అది ఎక్కడ కనిపిస్తుంది మనకి? మన కంటితోటి చూచుటకు వీలైనటువంటి చిన్న రూపముగా మనము అర్చించేటువంటి పూర్ణమేవావశిష్యతే భగవంతుని యొక్క ఐదవ రూపం అయినటువంటి యొక్క ఈ ప్రకృతి రూపాన్ని చూసి నువ్వు భగవంతుడు ఇలా ఉన్నాడు అని అనుకుంటున్నావు, అర్చారూపం అంటాం. అయితే అక్కడ ఉండేటువంటి ఈ రూపం చైతన్యం కలిగినదా లేనిదా అంటే యోసా వాసో పురుష సోహమస్మి, కేవలం యోసావాసో పురుష, అక్కడ ఉండేటువంటి యొక్క మూర్తిలో ఏ పరమాత్మ తత్వము వ్యాపించి ఉన్నదో అదే తత్వము సూర్యుడిలో ఉంది, అదే తత్వము నాలో కూడా ఉంది. కనుక ఇవన్నీ కూడా భగవంతుని యొక్క స్వరూపాలే. యోసావాసో బ్రహ్మ, దాంట్లో ఏదైతే ఉందో అదే నాలో ఉంది. కాబట్టి నేను నేనే కదా బ్రహ్మస్వరూపాన్ని. అయితే ఇక్కడ శరీరమే కనిపించి భగవత్ స్వరూపం లోపల ఉంది అనిపించద్దు. ఇక్కడ నువ్వు బయట చూసే వస్తువులు ఎట్లా నీలాంటివే, దాంట్లో ఉంది అంటే నీలో కూడా ఉంది కదా. నీలో ఉన్నటువంటి పరమాత్మ నువ్వు చూడటం లేదు, దాంట్లో ఉన్న పరమాత్మ నీకు కనపట్టల్లా. మరేం కనపడుతుంది? రాయి కనపడుతుంది. అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మని గురువు అనుగ్రహం ఉంటే నేరుగా నువ్వు ఆ పరమాత్మని చూడగలవు. అసౌ ఇక్కడ చూపబడేవాడు పురుష, ఇందులోనూ అందులోనూ ఇదిగో ఇదిగో అని పేరు పెట్టి చూపగలిగినటువంటి వాడు. యహ పురుష, ఏ పరమాత్మతత్వం ఉన్నదో అదే పరమాత్మతత్వం అహం నేను అని కూడా పిలువబడుతుంది. అన్నిటిలో ఉన్నటువంటి పరమాత్మతత్వం రాతిలో, కొండలో, గుట్టలో, పుట్టలో, నీళ్లలో, నింగిలో, ఆకాశంలో, పంచభూతాలలో అన్నిటిలో పరమాత్మ నిండి ఉన్నాడు. ఆ పరమాత్మ ఏంటో గురువు అనుగ్రహంలో తెలుసుకోగలిగినట్లయితే నీలో కూడా ఆ పరమాత్మని చూడగలుగుతావు. అహం అనే పేరుతోటి పిలువబడుతూ ఉన్నటువంటి ఈ వస్త్రాన్ని దాటి, వస్త్రం లోపల శరీరాన్ని దాటి, అందులో ఉండే మనస్సుని అది దాటి, అందులో ఉండేటువంటి జీవుణ్ణి అది కూడా దాటితే అందులో ఉండే పరమాత్మకి ఈ నేను అనే పేరు చెందాలి. అంటే ఏంటి? స్థూల రూపం దాటి, సూక్ష్మ రూపం దాటి, కారణ రూపం దాటి, మహాకారణ రూపం దాటి ఆ తర్వాత ఉన్నటువంటిది పరమాత్మ. నువ్వు ఎన్ని చెప్పినా మేఘం మంచుగడ్డ కాదు. మంచుగడ్డగా కనిపిస్తున్నంత మాత్రాన్ని ఇది మేఘంలాగా ఆకాశంలో తేలలేదు. ఆ మేఘానికి ఉన్నటువంటి లక్షణాలు దీనికి రావు. కాబట్టి పరమాత్మ నాలో ఉంటాడు, నేను అని చెప్పబడతాడు. కనుక అసౌ అర్చామూర్తిగా ఉన్నటువంటి వాడు కాని, అసౌ సూర్యుడిలో ఉన్నటువంటి వాడు కాని, అహం నేను అని చెప్పబడేటువంటి వాడు కాని ఈ జీవుడికి లోపల ఉన్న పరమాత్మే కనుక అస్మిన్ వాడే నేనై ఉన్నాను. ఇప్పుడు సూర్యుడిలో ఉన్న పరమాత్మ ఏదైతే ఉందో అది నేనే. ఆ గుడిలో నువ్వు అనుకుంటున్నటువంటి రాతిలో ఉన్న పరమాత్మ నేనే. కానీ నీకేం కనిపించింది? రాయి కనిపించింది, ఆ రూపం కనిపించింది. ఆ రూపం నేను కాదు. అట్లానే ఓ చెట్టును చూసావు, చెట్టే కనిపించింది, భగ పరమాత్మ కనపడాల. అన్ని జీవులలో ఉన్నటువంటి నేను ఎలా ఉన్నాను? అందుకనే అంతర్బహిర్చత సర్వం వ్యాప్యం నారాయణ స్థిత అని అద్వైతులు చెప్తే మనం ఏం చెప్తున్నాం? అంతర్బహిర్చత సర్వం అచలోయం సనాతన అంటున్నాం. నీకు అచలం కనిపించిందా? అన్నిట్లో చెట్టు చెట్టులాగానే కనిపించింది, దాంట్లో ఉన్నటువంటి బట్టబయలు కనబట్టల్లా. అందుకని ఆత్మలో ఉండే నన్ను చూడలేవు, బయట ఉండేటువంటి నిన్ను కానీ ఏదైనా కాంతిని కానీ చూడలేను. ఆయన కాంతితో ఏర్పడినటువంటి జీవరాశులు ఇవన్నీ. ఈ జీవరాశులన్నింటినీ పక్కన ఏంటంటే సూర్యచంద్రాది నక్షత్రాలు గోళాలతో సహా దేవతలు, యక్షులు, గరుడులు, కిన్నరులు, మానవులు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, అట్లానే లోకాలు, లోకస్తులు, లోకేశులు మొత్తాన్ని పక్కనట్టే. నీ ఊహకి తగిలేవన్నీ పక్కనట్టే. నెట్టేస్తే ఇప్పుడేముంది? అప్పుడు నేను నిన్ను సేవించగలుగుతాను. సేవించడం అంటే అంటే స్వీకరించడం, నిన్ను నేను పొందగలగటం. అప్పుడు చేతనవుతుంది కానీ ఇప్పుడు ఎట్లా చేతనవుతుంది? కాబట్టి నీ కాంతిని ఒక చోటికి చేర్చు, అప్పుడు నేను నిన్ను అర్చించగలుగుతాను. అప్పుడే నా మనస్సుపై ఉండేటువంటి యొక్క అజ్ఞానపు పొరలు తొలగుతాయి. ఆ విధంగా అనుగ్రహించవయ్యా అంటే ఏంటి? నాకు ఈ భ్రాంతి తొలగించు ముందు. నిన్ను నేను చూడాలి అంటే నువ్వు నాకు ఇవి లేకుండా చేయాలి. నీ గురించి నాకు అర్థం కావాలి, నువ్వు ఎలా ఉన్నావో నాకు తెలియాలి, అప్పుడే నేను నిన్ను చూడగలుగుతాను. అందుకనే ఆయన చెప్పాడు అసావాదిత్యో బ్రహ్మ. ఏ బ్రహ్మ బ్రహ్మ అని నువ్వు అన్నావు, ఏ సూర్యుడు సూర్యుడు అని అంటున్నావు, ఇవన్నీ నేనే నేనే అని తేలిగ్గా అన్నావు. అహం బ్రహ్మాస్మి అహమాత్మ బ్రహ్మ తత్వమసి ప్రజ్ఞానం బ్రహ్మ, ఇట్లాంటి మాటలతోటి ఊరికే ముచ్చట చెప్పుకోవడానికి బాగానే ఉంది. కానీ అయ్యావా? అవ్వకపోవడానికి కారణం ఏంటి? దేహం ఉండి దేహభ్రాంతితో చెప్తున్నావు. దేహభ్రాంతితో దేహము లేనటువంటి పరమాత్మని ఎలా ఉందో తెలుసుకొని దేహము ఉండి దేహం లేని దాన్ని పొందాలి.
మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.